BJP Lok Sabha ఎన్నికలకు సమాయత్తమవుతోంది. అన్ని రాష్ట్రాలని BJP శాఖలను కూడా అప్రమత్తం చేసింది. సబ్సీక్వెంట్గా తెలంగాణలో జరిగిన దాని మీద కూడా వాళ్ళు సమీక్ష చేసుకుందామని నిర్ణయించుకున్నారు ఈ వారంలో. ఈ క్రమంలో కిషన్ రెడ్డిని కంటిన్యూ చేస్తారా, లేకపోతే వేరే వారిని మార్చే అవకాశం ఉందా, వేరే కొత్త నాయకుడిని తీసుకొచ్చి అధ్యక్షుడిగా చేసే అవకాశం ఉందా?
అంటే ఇప్పుడు అధ్యక్షుల మార్పు అనే దానికన్నా కూడా BJP లోక్సభ ఎన్నికలకు సిద్ధపడుతుంది తప్పనిసరిగా. లోక్సభ ఎన్నికలకు BJPకి కొంత పొటెన్షియల్ ఉంటుంది, ఆశ ఉంటుంది. ఎందుకంటే లాస్ట్ రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో ఏడు శాతం ఓట్లు వస్తే కొద్ది నెలల్లో జరిగిన రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో ఇరవై శాతం ఓటింగ్ వచ్చింది.
అవును.
రెండు వేల పద్దెనిమిదిలో వన్ ఒక్క సీటు అసెంబ్లీకి వస్తే ఐదు సిట్టింగ్ సీట్లలో నాలుగు ఓడిపోయి ఒక్కటి గెలుచుకుంటే రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికలకు వచ్చే వరకు BJP నాలుగు లోక్సభ సీట్లను గెలుచుకుంది. అందువల్ల కంపారిటివ్లీ అసెంబ్లీ ఎన్నికల కన్నా దేశంలో ఎక్కడైనా BJP లోక్సభ ఎన్నికల్లో బెటర్ పర్ఫామ్ చేస్తుంది. అందులో తెలంగాణ కూడా మినహాయింపు ఏం కాదు. సో ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల్లోనే BJP ఓటింగు సీట్లు గణనీయంగా పెరిగాయి. ఒకటి నుంచి ఎనిమిది సీట్లు వచ్చారు, ఏడు నుంచి పద్నాలుగు శాతం ఓటింగ్ వచ్చింది. అందువల్ల BJP ఆశించేది ఏంటంటే ఈసారి లోక్సభ ఎన్నికల్లో గతం కన్నా బెటర్ పర్ఫార్మెన్స్ చూపాలి అనేది BJP అంచనా. అందువల్ల సీనియర్ నాయకులందరినీ కూడా మళ్ళీ లోక్సభకు దించుతారు. ఇప్పుడు ఇద్దరు ముగ్గురు ఎంపీలు అసెంబ్లీకి పోటీ చేస్తే ముగ్గురు ఓడిపోయారు.
అవును.
సో వారు ముగ్గురు కూడా మళ్ళీ లోక్సభ ఎన్నికలకు దిగచ్చు. ఇప్పుడు ఒక్కొక్క నియోజకవర్గంలో మోర్ దెన్ వన్ లీడర్ కూడా పోటీలో ఉన్నారు. ఇప్పుడు మీకు మహబూబ్ నగర్లో డికే అరుణ, జితేందర్ రెడ్డిల మధ్య ఎవరో ఒకరు అభ్యర్థి కావచ్చు.
సరే.
మెదక్ నుంచి దుబ్బాకలో ఓడిపోయిన ఎమ్మెల్యే రఘునందన్ రావు అభ్యర్థి అవుతారంటున్నారు. సో ఇలా వివిధ నియోజకవర్గాల్లో ఇప్పుడు కరీంనగర్లో బండి సంజయ్తో పాటు ఈటల రాజేందర్ కూడా పోటీలో ఉంటాడు. ఇలా ఒక్కొక్క చోట ఒక్కొక్క ప్రిపరేషన్ అనేది ఆ పార్టీ మొదలుపెట్టింది. అంటే వరంగల్ నియోజకవర్గం నుంచి ఎంఆర్పిఎస్ నాయకుడు కృష్ణమాదిగనే రంగంలో దించుతారని వార్తలు వస్తున్నాయి. ఖమ్మం నుంచి పార్టీ సీనియర్ నాయకుడైన పొంగులేటి సుధాకర్ రెడ్డి, సో కాంగ్రెస్ పా BJP తమిళనాడు కూడా కో ఇన్ఛార్జ్గా ఉన్నారు.
అవును.
కాంగ్రెస్ పార్టీలో కూడా జాతీయ స్థాయిలో పనిచేసిన నాయకుడు. సో పొంగులేటి సుధాకర్ రెడ్డిని ఖమ్మం నుంచి రంగంలో దించవచ్చు అని అంటున్నారు. ఇలా వివిధ చోట్లలో సీనియర్ నాయకుల్ని రంగంలో దించి పార్టీ కొంత బలపడాలి అనేటువంటి ప్రయత్నం చేస్తుంది. చేవెళ్ళ నుంచి కొండా విశ్వేశ్వరరెడ్డి లాంటి లీడర్లు ఆల్రెడీ ఉన్నారు.
విశ్వేశ్వరరెడ్డి గారు.
సో ఇలా వివిధ జిల్లాలలో ఎవరిని ఐడెంటిఫై చేసి వారిని కొంతమంది గతంలో ఎంపీలుగా చేసిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు విశ్వేశ్వరరెడ్డి కాదు, భువనగిరి నుంచి బూరా నర్సయ్య గౌడ్, ఆయన గతంలో బీఆర్ఎస్లోనే ఎంపీగా చేశారు.
నర్సయ్య గౌడ్ గారు. హ్మ్. హ్మ్.
ఇలా కొంతమంది నాయకులు వెళ్ళిపోయినా కూడా ఉన్న నాయకులతో ఒక బలమైన పోటీ ఇవ్వాలి అనేది BJP ప్రయత్నం చేస్తుంది.
హ్మ్. హ్మ్.
మీకు కరీంనగర్ నుంచి అయితే బండి సంజయ్, ఈటల రాజేందర్తో పాటు మురళీధర్ రావు, ఇలా ఒక్కొక్క సీట్లలో ఐడెంటిఫై చేసి ఆ రకమైన ప్రయత్నం చేస్తుంది.
హ్మ్. హ్మ్.
వాస్తవానికి ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కూడా BJP జాతీయ నాయకుల ప్రచారం కనుక మనం చూస్తే చాలా చోట్ల పార్లమెంటు ఎన్నికల్లో అవకాశం ఉన్న చోట్ల వాళ్ళు క్యాంపెయిన్ చేశారు.
హ్మ్. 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 అవును.
మీరు మోడీ వెళ్ళి నిర్మల్, యోగి ఆదిత్యనాథ్ వెళ్ళి కాగజ్ నగర్, ఇలా వెళ్ళడంలో కూడా ఉద్దేశం అదే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఎక్కడెక్కడైతే భవిష్యత్తులో లోక్సభ ఎలక్షన్ స్కోప్ ఉంటుందో ఆ ప్రాంతాల్లో ఫోకస్ చేసి అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచా ప్రచారం చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందువల్ల అభ్యర్థుల్ని ఎంపిక చేసుకోవడం, ప్రచారానికి అసెంబ్లీ ఎన్నికల సమయంలోనే దృష్టి పెట్టడం, BJPకి ఏంటంటే లోక్సభ ఎన్నికలు వచ్చే వరకు KCRను ఎన్నుకోవాలా వద్దా అనే క్వశ్చన్ వచ్చినప్పుడు బీఆర్ఎస్ BJP ఒక్కటే అన్న భావన BJPని దెబ్బతీసి కాంగ్రెస్ లాభపడింది.
హ్మ్. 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 హ్మ్.
కానీ లోక్సభ ఎన్నికలకు వచ్చే వరకు kcr కేంద్ర బిందువుగా ఎన్నికలు జరగవు.
హ్మ్.
మోడీని మళ్ళీ గెలిపించాలా లేదా అనే అంశం పైన ఎన్నికలు జరుగుతాయి.
హ్మ్.
మోడీ విషయంలో పాజిటివ్గా ఉంది కనుక తమకు ఉపయోగపడుతుంది అని, అందువల్ల బీఆర్ఎస్ కూడా సీన్లో ఉండదు, కాంగ్రెస్ వర్సెస్ BJPగా ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఒకటే ఛాలెంజ్ BJPకి ఏంటంటే కాంగ్రెస్ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది.
హ్మ్. అవును.
అంతకు ముందు కూడా రెండు వేల పంతొమ్మిదిలో కూడా BJP నాలుగు సీట్లు గెలుచుకున్న రోజుల్లో కూడా కాంగ్రెస్ మూడు సీట్లు గెలుచుకుంది.
హ్మ్.
వాస్తవంగా కాంగ్రెస్ కాన్ఫిడెంట్గా కొట్లాడి ఉంటే అప్పుడే ఐదారు సీట్లు వచ్చాయి.
హ్మ్.
అందువల్ల కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఆ రాష్ట్రంలో కూడా అధికారంలోకి వచ్చి ఉంది కనుక కాంగ్రెస్ పార్టీ నుంచి గట్టి పోటీ BJP ఎదుర్కొంటుంది.
హ్మ్. హ్మ్.
అదొక్క ఫ్యాక్టర్ మాత్రం BJPకి నెగిటివ్ ఫ్యాక్టర్.
హ్మ్.
ఇక మిగతాది పెరిగిన ఓటింగు, పెరిగిన ఎమ్మెల్యేల సంఖ్య, జాతీయ ఎన్నికల్లో ఉండే అడ్వాంటేజెస్, ఇవన్నీ కూడా BJPకి అదనంగా కలిసి వచ్చేటువంటి ఫ్యాక్టర్స్.
హ్మ్. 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 హ్మ్.
అందువల్ల డెఫినెట్గా BJP Lok Sabha ఎన్నికలపైన ఎక్కువ ఫోకస్ చేస్తుంది. ఎందుకంటే నార్త్లో సాచురేషన్ వచ్చేసింది, ఎందుకంటే అంతకన్నా ఇప్పుడున్న సీట్ల కన్నా పెరగటానికి స్కోప్ లేదు, సో అందువల్ల సౌత్లో ఏ మేరకైనా పెంచుకోవాలి.
హ్మ్. అవకాశం లేదు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కర్ణాటకలో కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు ఇరవై ఐదు సీట్లు వచ్చాయి.
హ్మ్. హ్మ్.
అక్కడ కూడా జేడీఎస్తో పొత్తు పెట్టుకున్నారు, ఎందుకంటే అక్కడ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, అక్కడ కూడా తగ్గే అవకాశం ఉంటుంది.
హ్మ్.
అందువల్ల తెలంగాణ లాంటి రాష్ట్రం పైన ఖచ్చితంగా BJP కేంద్రీకరిస్తుంది.
హ్మ్. హ్మ్.